నువ్వు మాట్లాడతావా తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు ఎక్కడ నిద్రపోయావు మీ నాయకుడు ఏ ప్యాలెస్ లో వందల కోట్ల ప్రజాధనంతో భవంతులు కట్టుకున్న ప్యాలెస్లు కట్టుకున్న దుర్మార్గ దోపిడీ వ్యక్తులు మీరు మీరా ప్రజా సమస్యల గురించి మాట్లాడేది ధైర్యం లేని పిడికి బంధాలు మీరు శాసనసభని ఫేస్ చేయలేక మీ అక్రమాలు బయటికి వస్తావనే భయంతో శాసనసభని ప్రజలు మీకు అధికారం ఇచ్చి మీరు శాసనసభ్యుడిగా గెలిపిస్తే శాసనసభకి రాలేని తిరిగి సన్నాసులు మీరని చెప్పి నేను చెప్తాను కిరాయి డబ్బులు ఇచ్చి పది మందిని పోగేసుకొని మీరు రోడ్ల మీద అలజడులు సృష్టించాలంటే మాకు కిరాయి పని లేదు మిమ్మల్ని రోడ్ల మీద ప్రశ్నిస్తాం మా ప్రశ్నలకి సమాధానం చెప్పాలి ఇది మాచర్ల వేదికగా అయినా రాష్ట్ర వేదికగా అయినా జిల్లా వేదికలైనా అయినా అని చెప్పేసి ఈ సిగ్గులేని వైసీపీ నాయకులకి చెప్తా ఉన్నాను మాచర్లలో అరాచకాలు జరిగాయా అరాచకాలు జరిపించింది నువ్వు ప్రజల ఆస్తులు కబ్జా చేసింది నువ్వు ప్రజల్ని దోపిడీ చేసింది నువ్వు ప్రజలపై తప్పుడు కేసులు సాధింపులు వేధింపులు చేసింది నువ్వు అందుకే తగిన బుద్ధి చెప్పినా బుద్ధిహీనుడికి బుద్ధి ఎప్పుడు వస్తుంది అందుకే నీకు ఈరోజు కూడా బుద్ధి రాలే అవాకులో చవాకులో పేల్తా ఈ ఎన్టీ రామారావు గారి సాక్షిగా చెప్తా ఉన్నాను నీకు దమ్ము ధైర్యం ఉంటే రా చర్చా వేదికకి నువ్వు చేసిన అక్రమాలు అరాచకాలు దోపిడీలు నిరూపించడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది తెలుగుదేశం పార్టీ అన్న వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక కథానాయకుడు ఒక హీరో ఆయన ఏర్పాటు చేసింది ఆయన ప్రతి మాటలో ప్రతి పలుకులో కూడా ఆ హీరోయిజం ప్రతి పనిలో కూడా హీరోయిజం కనపడుతుంది అలాంటి హీరో మీలాగా లక్షల కోట్లు దోచుకొని పార్టీలు పెట్టలేదు మా నాయకులు ఇన్ని ఈడీ కేసులు ఎన్ఫోర్స్మెంట్ కేసులు మా నాయకులు ఎదుర్కోవటం లేదు కాబట్టి ఇది ఆ మహానుభావుడిని స్మరించుకుంటూ ఆ మహానుభావుడి ఆశయాలకి అడ్డం వచ్చే ఏ శక్తినైనా సరే కుక్కు ర్యాంక్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం